Toon Bells.
చెప్పండి, ఏం జరిగింది? ఇతన్ని ఎందుకు బంధించారు?
వినండి వినండి, వింధ్య పర్వతంపై ఉన్న జంబూద్వీపంలో ఈరోజు సాంస్కృతిక కార్యక్రమం ఉందని రాజా రమణవర్మ ఆదేశాలు జారీ చేశారు.
వారేవా, పాటలు కథలు అన్నీ ఉంటాయి.
నెమలి, కాకి, కోడి, పిచ్చుక, రాబందు మీ అందరినీ ఆహ్వానించారు. రాజుగారు అందరినీ బాగా చూసుకుంటాడు.
నేను మీ అందరికీ రక్షకుడిని. మీరందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను.
కొన్ని రోజుల తర్వాత పర్వతంపైకి ఒక వింత అతిథి వచ్చాడు.
స్నేహితులారా, నమస్కారం. నేను చాలా దూరం నుండి వచ్చాను. నేను అనేక అద్భుతాలు చూశాను.
చూడు చూడు,
అతని పొడవాటి ముక్కు చూడు. ఇంతకుముందు ఇక్కడికి నీటిలో ఉండే పక్షి ఎప్పుడూ రాలేదు.
రండి, మనం అతన్ని గౌరవిద్దాం. కొత్త అతిథుల దగ్గర నుండి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు.
మీరు చూపిన గౌరవం నాకు చాలా నచ్చింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను.
పక్షులన్నీ కలిసి అతనికి చాలా మర్యాదలు చేశాయి. అందమైన అలంకరణలు, రుచికరమైన భోజనం, మంచి కథలు, నృత్యాలను ఏర్పాటు చేశాయి.
ఇక నేను మా రాజ్యానికి వెళ్ళాలి.
ఆగండి, ఇది ముందు చెప్పండి. మీ రాజుకు మా రాజుకు మధ్య ఏదైనా తేడా ఉందా? అనుమానించకండి, మీ అభిప్రాయం చెప్పండి.
సరే. మా రాజ్యంలో పెద్ద పెద్ద చెరువులు ఉంటాయి. అక్కడ తామర పూలు, చాలా జ్ఞానం, విలువైన వస్తువులు ఉంటాయి. హ్మ్. కానీ మీ రాజ్యమంతా పర్వతాలతో నిండి చాలా ఎత్తుగా ఉంది. మా రాజు చాలా శక్తివంతుడు, చాలా తెలివైనవాడు. మీ రాజు అందంగా ఉంటాడు, నృత్యం మాత్రమే చెయ్యగలడు. మాకు దేవుడిచ్చిన గొప్ప గుణాలు ఉన్నాయి.
అతను మన ఆతిథ్యాన్ని అవమానించాడు. అతనికి గుణపాఠం చెప్పాలి.
అతను మన రాజును, మన రాజ్యాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. అతనికి శిక్ష వెయ్యాలి.
ముందు వినండి, అతని మాట నిజమేనా? మన గౌరవం కేవలం ప్రదర్శనతోనే ముడిపడి ఉందా? మనం కారణం లేకుండా గొడవ పడకూడదు.
కోపంగా ఉన్న పక్షులు దాడి చేయడానికి ప్రయత్నించాయి. కానీ చాలా పక్షులు వాటిని ఆపాయి. దీర్ఘపల్లవ్ని కట్టేసి రాజు ముందుకు ప్రవేశపెట్టాయి.
చెప్పండి, ఏం జరిగింది? ఇతన్ని ఎందుకు బంధించారు?
మహారాజా, ఇతను కర్పూర ద్వీపము నుండి వచ్చాడు. అతను తన రాజు హిరణ్యగర్భుని గొప్పగా పొగుడుతూ మన రాజ్యాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. దయచేసి చెప్పండి, ఏం శిక్ష వేయమంటారు?
మహారాజా, ఒక శక్తివంతమైన రాజుకు యుద్ధం చెయ్యాలని కోరిక ఉండవచ్చు, కాని ముందుగా సంధికి ప్రయత్నించేవాడే గొప్పవాడు. దూతను పంపి అడుగుదాం, వారు పన్నులు కడతారా, స్నేహం చేస్తారా, లేక యుద్ధం కోరుకుంటున్నారా? ఒకవేళ వారు ఏమీ చెప్పకపోయినా అప్పుడు సరైన సమయంలో మనం సరైన నిర్ణయం తీసుకోవచ్చు.
నేను కేవలం సత్యాన్ని మాత్రమే చెప్పాను. కానీ నేను ఎవరినీ అవమానించాలనుకోలేదు.
సత్యం మాట్లాడడం నీ హక్కు, కాని దానిని మర్యాదగా చెప్పడం కూడా ఒక కళ.
మనం దూతను పంపుదాం. అరుణచరణ్, నువ్వు దూతగా వెళ్ళు. కాని ఒక విషయం, నువ్వు అక్కడికి శాంతంగా వెళ్ళాలి. ఎటువంటి భయపెట్టే మాటలు మాట్లాడవద్దు.
మీరు చెప్పినట్లే చేస్తాను మహారాజా. నేను మాట్లాడడానికి మాత్రమే వెళ్తాను మరియు నేను ఒంటరిగానే అక్కడికి వెళ్తాను.
మీరందరూ నన్ను అవమానించారు.
కానీ నేను నా మాటలకు కట్టుబడి ఉంటాను.
అరుణచరణ్ బయలుదేరే సమయంలో అక్కడ ఉన్న కొన్ని పక్షులు దీర్ఘపల్లవ్తో శాంతంగా ఉండమని, క్షమాపణ కోరమని చెప్పాయి. దీర్ఘపల్లవ్ మారు మాట్లాడకుండా అరుణచరణ్తో అక్కడ నుండి బయలుదేరాడు. కొన్ని రోజుల తర్వాత దీర్ఘపల్లవ్తో అరుణచరణ్ తన రాజ్యానికి తిరిగి వచ్చాడు.
మహారాజా, నేను కర్పూరద్వీపం రాజు హిరణ్యగర్భునితో మాట్లాడాను. అతను ఇలా చెప్పాడు: మేము మా ఇష్టానుసారం ఉంటాం, కానీ కారణం లేకుండా ఎవరితోనూ గొడవపడం. మేము సరైన మాటలతో, గౌరవంతో మాట్లాడుతాము. గౌరవం ఉంటే కలిసి ఉండొచ్చు అని, అవమానంగా ఉంటే దూరంగా ఉండటమే మంచిదని. అతను యుద్ధం చేస్తామని చెప్పలేదు, అలాగని పన్నులు కడతామని కూడా చెప్పలేదు.
అయితే అతని సమాధానం ఏమిటి? స్నేహమా లేదా శత్రుత్వమా?
ఈ సంఘటన నుండి మనం ఒక విషయం నేర్చుకోవాలి. ఒక రాజ్యం గొప్పగా ఉండాలంటే కేవలం బలముంటే సరిపోదు, గౌరవం, నీతి కూడా ఉండాలి. దీర్ఘపల్లవ్ బహుశా కోపంగా మాట్లాడి ఉండవచ్చు, కానీ వచ్చిన అతిథిని మనం శిక్షించాం. అది తప్పు.
మహారాజా, నా మాటలు కఠినంగా ఉన్నాయి. నేను క్షమాపణ కోరుతున్నాను. నేను నా దేశ గొప్పతనాన్ని చెప్పాను. కానీ ఆత్మాభిమానం అంటే ఇతరులను అవమానించడం కాదు.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు మనం రెండు పనులు చేద్దాం. ఒకటి, కర్పూర ద్వీపంతో స్నేహంగా ఉందాం. ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడానికి ఒక పెద్ద వేడుక చేద్దాం. రెండవది, మన దగ్గర ఉన్న తెలివైన వాళ్లను అక్కడికి పంపి వారి దగ్గర ఉన్న జ్ఞానాన్ని నేర్చుకుందాం. దీర్ఘపల్లవ్, మీరు కూడా ఇక్కడే ఉండండి. మీ అనుభవాల నుండి నేర్చుకుంటాం. ఒకరిని ఒకరు గౌరవించుకుందాం.
స్నేహం కష్టంగా ఉండవచ్చు, కాని రాజు పని సరైన నిర్ణయం తీసుకోవడం.
సభ అంతా ప్రశాంతంగా ఉంది. దీర్ఘపల్లవ్ క్షమాపణ కోరాడు. రమణవర్మ తెలివైన మార్గాన్ని ఎంచుకొన్నాడు. అరుణచరణ్ దూతగా అందరి ప్రశంసలు పొందాడు.